మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
ఓం నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళవర్యప్రదాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం హరిద్రాగణపతయే నమః.
బాబా చాలు బాబా, చాలు బాబా, సూపర్ బాబా.
మన విద్యార్థులంటే సార్కి ఎంతో అభిమానం. పిల్లల్ని ఎప్పుడు అడుగుతుంటారు కూడా, మామూలు పిల్లల దగ్గరికి రావాలి, మేము వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని చూడాలి, పలకరించాలి.
గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులధారిణే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గూఢభక్తాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ.
చాలా సంతోషమైన దినం నాకు ప్రత్యేకించి. ఎందువల్లంటే 2011లో ఈ స్కూల్ ప్రారంభమైంది. అప్పుడు మన సాయిబాబా గుడి పక్కన 10వ వార్డులో ఈ స్కూల్ ఒక బాడుగా బిల్డింగ్ లో ప్రారంభించడం జరిగింది. నాకేమంటే నాకు కూడా ఆఫీసు పక్కనే ఉండేది, అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేవాడిని. తరచూ అక్కడికి పిల్లలతో నేను వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం, వాళ్ళకి ఏదైనా బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించేటువంటి రోజులు గుర్తొస్తా ఉన్నాయి. ఆ రోజు కేవలం 60 మందితో ప్రారంభమైంది ఈ స్కూలు. ఈ రోజు 234 మందితో దేదీప్యమానంగా విరాజిల్లుతుంది. చాలా సంతోషమైనటువంటి విషయం ఇది. అప్పుడు బాడుగ ఇంట్లో ఉంటే ఈ రోజు సొంత భవనాలు నిర్మించుకొని ఇంకా కూడా వస్తువులు కావాలి, అది వేరే విషయం. ఈ రోజు సొంతంగానే ఇక్కడ ఎక్కువ మంది స్టాఫ్ కూడా ఉన్నారు. మన సంధ్యారాణి గారు ఎస్ఓ గారు ఉన్నారు. అదేవిధంగా మన మేడం లక్ష్మి గారు ఈ ప్రతి నియోజకవర్గానికి ఒక కస్తూరిబా విద్యాలయం ఉంది. ఆ 10 విద్యాలయాలకి మేడం గారు జిల్లా అధికారిని శ్రీమతి లక్ష్మి గారు ఆమెకి, అదేవిధంగా మన కావలి ప్రథమ పౌరురాలు శ్రీమతి పోతుగంటి అలేఖ్య గారికి, అదేవిధంగా ఇంకొక సోదరి మన శ్రీదేవి చౌదరి గారు, ఆమె 4 రోజుల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళా శిశు సంక్షేమ రీజనల్ ఆర్గనైజర్ అండ్ చైర్మన్ గా 3 జిల్లాలకు గుంటూరు, ప్రకాశం, నెల్లూరు 3 జిల్లాలకి కొత్తగా ఆ పరిధిలోనే మన ఈ కస్తూర్బా విద్యాలయం కూడా వస్తుంది. నిన్న కూడా నా రిక్వెస్ట్ మేరకు గోగులమల్లలో నేను తిరిగేటప్పుడు కూడా చాలా ఐసిడిఎస్ స్కూల్స్ కూడా పర్యటించమని, అక్కడ సమస్యలు తెలుసుకొని ఇంకా ఎక్కడైనా అవసరం అయితే వాటికి సంబంధించినటువంటి ఒక సబ్మిషన్ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఎల్లుండి ముఖ్యమంత్రి గారిని కలిసేది ఉంది. అక్కడ కూడా వాళ్ళకి ఇక్కడ విషయాలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, వస్తువులు కావాల్సినవి అన్ని కూడా తెలియజేస్తున్నామని చెప్పడం జరిగింది. మీరు గమనిస్తే ఇక్కడ చదువుకున్న పిల్లలంతా, చదువుకునే పిల్లలందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి ఒక మధ్య తరగతి కుటుంబం కంటే బిలో అంటే ఇంకా మధ్య తరగతి కంటే కూడా చిన్న కుటుంబాలు, వెనుకబడిన మన తరగతుల నుంచి కుటుంబాల నుంచి వచ్చినటువంటి అందరూ కూడా ఇక్కడ బాలికలు. నేను కూడా హాస్టల్ చదువుకున్నాను. నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం హాస్టల్స్ చదువుకునే విద్యార్థులు మేము ఎందుకుంటామంటే నేను కూడా ఒక హాస్టల్ విద్యార్థిగా ఈ స్థాయికి వచ్చాను. హాస్టల్ విద్యార్థులు ఈ స్థాయికి వచ్చాను కాబట్టి వాళ్ళని ప్రోత్సహించాలనేటువంటి ఒక తలంపు ఎప్పుడు ఉంటది.
అదేవిధంగా ఈరోజు ఈ గురుకుల పాఠశాలను ప్రారంభించింది ఎవరో తెలుసా? ఎవరు? గురుకుల పాఠశాల ఒక నాంది పలికింది ఎవరు? నందమూరి తారక రామారావు. అంతకుముందు గురుకుల పాఠశాల లేవు. అటువంటిది పేద పిల్లలకి చదువు సంధ్య కానీ, ఉండడానికి కానీ, వాళ్ళకి అన్ని భోజన వసతులు కానీ అన్ని కూడా వాళ్ళకి ఉండాలని చెప్పి మన తుమ్మలపెంటలో కూడా, మన కావలి నియోజకవర్గం తుమ్మలపెంటలో కూడా మొట్టమొదటి ప్రారంభించినటువంటి ఒక గురుకుల పాఠశాల, అది బాలికల కోసమే. అది బాలికల కోసం ప్రారంభించినటువంటి గురుకుల పాఠశాల. ఈ రోజు ఒక్క గురుకుల పాఠశాల కావలి నియోజకవర్గం నుంచి ఈ రోజు 6 గురుకుల పాఠశాలలు ఈ రోజు మనం నడుపుకోగలుగుతున్నాం అంటే నందమూరి తారక రామారావు గారు, ఆయన ఒక యుగ పురుషుడు, ఆయన యొక్క చలవ, ఆయన పుణ్యం అని చెప్పి మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. దానికోసం నేను ఏమంటాను, నేను ఎక్కడటువంటి మేడం ఉన్నారు, 10 స్కూల్స్ అధికారిని వారు. మా రిక్వెస్ట్ ఏంటంటే అటువంటి వ్యవస్థాపకుడు, గురుకుల పాఠశాల వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారి ఫోటో ప్రతి స్కూల్లో ఉండాలని చెప్పి మా రిక్వెస్ట్ ఇది. ఏంటంటే ఇది ఇప్పుడు మన మహాత్మా గాంధీ భారతదేశానికి స్వాతంత్రం ఎట తీసుకొచ్చి పెట్టాడు, టూర్ కాదు కాబట్టి పట్టణంలో కలిసింది కాబట్టి అది రద్దు చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు మున్సిపాలిటీ నుంచి 25 లక్షల రూపాయలు అవుతుందని చెప్పి ఇంజనీర్ ఎస్టిమేషన్ వేస్తున్నారు. దానికి మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా దానికి సానుకూలంగా స్పందించినందుకు వారికి కూడా మీ అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ కొన్ని విషయాలు అడిగారు, అదనపు గదులు. ఎప్పుడో నేను వాస్తవానికి నేను దీన్ని కట్టిన తర్వాత కట్టించేటప్పుడు వచ్చాను, నేనున్నప్పుడే దీన్ని ఇక్కడ స్థలం సేకరించేసింది. కానీ మధ్యలో రాలేకపోయినా నేను కూడా చింతిస్తున్నాను. ఇప్పుడు అక్కడ చూసిన మొండి గోడలు ఉన్నాయి, దానికి ఇంకొక కోటి రూపాయలు కావాల్సిందని ఇంజనీర్ గారు చెప్పారు. దానికి అన్ని కూడా మనం నిధులు ఏర్పాటు చేసుకుంటే మీరు చదువుకోవడానికి అన్ని వస్తువులు ఏర్పాటు చేసుకున్న తర్వాత దాంతోపాటు ఇక్కడ ఇంటర్మీడియట్ విద్యార్థుల కోసం 1,10,00,000 రూపాయలు శాంక్షన్ చేయించాను. మన మంత్రి గారు గంటా శ్రీనివాసరావు గారు, మానవ వనరుల శాఖ మంత్రులు శ్రీ గంటా శ్రీనివాసరావు గారి యొక్క ఆయన సహాయ సహకారాలతో మన స్థానిక మంత్రి నారాయణ, మన డాక్టర్ పొంగూరు నారాయణ గారు, అదే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో 1,10,00,000 శాంక్షన్ చేయించుకున్నాం. దానికి ఇప్పుడు ఈ రేపు ఎల్లుండి శంకుస్థాపన కూడా చేసి ఆ తరగతి గదులు కూడా ప్రారంభిస్తాం. కానీ దీనికి 1 కోటి రూపాయలు కావాల్సి ఉంది. ప్రహరీ కూడా మా సోదరి అలేఖ్య గారు చెప్పారు, కానీ డబ్బులు ఉన్నాయో లేదో నాకు అనుమానం, అక్కడ డబ్బులు లేవని ఉన్నాను. రేపు ఎల్లుండి ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాను. నేను ఎల్లుండి నిన్ననే దీనికోసం కాదు, మాకు ఏదో ఉంది కానీ అక్కడ స్వామి కార్యం స్వకార్యం కాబట్టి నా స్వకార్యం కోసం కలిసినప్పుడు ఈ స్వామి కార్యం కూడా నేను నెరవేరుస్తాను. మొన్ననే పాలిటెక్నిక్ కాలేజ్ 17వ తారీఖు 2,75,00,000 శాంక్షన్ చేయించాను. ఎందుకంటే అక్కడ హాస్టల్ లేదు, ఇదే విధంగా అక్కడ కాంపౌండ్ వాళ్ళు లేదు. 2,75,00,000 రూపాయలు ఇచ్చారు. దాని జీవో కూడా రిలీజ్ చేస్తున్నారు. దాంతో పాటు రేపు నేను మన ఇంజనీర్ గారిని కూడా ప్రతిపాదన తయారు చేయమన్నాను. ఈ కాంపౌండ్ వాళ్ళకి, అక్కడ ఉండే లోపల ఉన్నటువంటి అదనపు తరగతి గదులకి ఇంకా కావాల్సినటువంటి ఇంకా చాలా కావాలని అడిగారు. ఇక్కడ లైటింగ్ కి, అదనపు గదులకి, బోర్వెల్స్ కి వీటన్నిటి కూడా అడగడం జరిగింది. వాటన్నిటి కూడా నేను ఎల్లుండి ఖచ్చితంగా దగ్గరుండి నా బాధ్యతగా దాని అన్ని కూడా శాంక్షన్ చేస్తానని కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. దాంతోపాటు ఈరోజు మా బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇన్వర్టర్ పిల్లకాయలు అందరూ ఎగ్జామ్స్, మన ఇంటర్మీడియట్ పిల్లకాయలు రేపు ఎగ్జామ్స్. ఇంకా ఏం చెప్పలే, నేను చెప్పకుండా చెప్పలు కొడుతున్నాను, మా మనసు అర్థమైపోయింది మీకు. కాబట్టి ఇన్వర్టర్ని ఈ రోజు భాష ఉన్నాడు, ఆయన పేరు వెల్ఫేర్ భాష. ఇటువంటి వెల్ఫేర్ అన్ని కూడా ఆయన కూడా హాస్టల్ వార్డెన్గా ఉన్నారు. ఆయన దాని వీలైతే సాయంత్రానికి, అంటే పిల్లలకి రేపు ఎగ్జామ్, అది 10th class వాళ్ళు మార్చి 16వ తారీఖు ఎగ్జామ్. ఈ రోజు మేము వచ్చింది కూడా సరస్వతి పూజ చేసి మన బిడ్డల్ని మేము అందరూ కూడా ఆశీర్వదించి ఆ సరస్వతి దేవి యొక్క కృపా కటాక్షాలతో ఈసారి అందరూ కూడా పాస్ కావాలా. అందరికి పోయినసారి కొంతమంది ఫెయిల్ అయ్యారు, ఈసారి అందరూ పాస్ కావాలా. పాస్ అవుతారని నమ్మకం కూడా మాకుంది. మీ టీచర్స్ కూడా భరోసా ఇస్తా ఉన్నారు, పాస్ చేస్తారని కూడా పాస్ అవుతారని నమ్మకం ఉంది. మీకు పాస్ అయితే మాకే బడ్జెట్, లోటు బడ్జెట్ అది. ఎందుకంటే ప్రతి ఒక్కరు పాస్ అయినటువంటి 10 to 10 రాకపోయినా 9.5 పైన వచ్చిన వాళ్ళందరూ కూడా 5,000 రూపాయల లెక్కన మన ట్రస్ట్ ద్వారా మీకు బహుమతి ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు కూడా 9.3, 9.3 ఒక్కరికే వచ్చింది, ఇంకో పాప కూడా వచ్చిందంట. ఇద్దరికి 9.3 వచ్చింది. వాళ్ళిద్దరు కూడా వచ్చే సంవత్సరం నుంచి 9.5 పైన అయితేనే ఈ సంవత్సరం ఇద్దరు రండి, ఇద్దరు రండి, ఇంకో పాప కూడా రమ్మ. ఇప్పుడు వాళ్ళిద్దరికి చెరొక 5,000 సరస్వతీ దేవి పూజ సందర్భంగా బహుమానిస్తాం. దాంతోపాటు ఈరోజు మీరు ఇంకా కొన్ని విషయాలు అడిగారు, లైటింగ్ ఇక్కడ రక్షణ లేదు అనేటువంటి దాన్ని కూడా పోలీస్ అధికారులతో మేము మాట్లాడతాం. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి రక్షణ ఏర్పాటు కూడా చేస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు చూస్తే లాస్ట్ లో చివరిగా కొన్ని చెత్త మాటలు, కాగితాల మీద కాగితాలు వస్తున్నారు. పొలిటికల్ గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సేన కూడా రాశాడు, టైం అయిపోయిందని. చివరిగా a bird without a child without education ఏంది? A child without education is like a bird without wings. పక్షి రెక్కలు లేకపోతే ఎగరద్దా? అదేవిధంగా చదువు లేనటువంటి బాలలు అదే దాంతో సమానం. చదువు లేనటువంటి బాలలు రెక్కలు లేనటువంటి పక్షితో సమానం. కాబట్టి మీరు అందరూ బ్రహ్మాండంగా చదువుకొని ఆ రెక్కలతో సమాజ అభివృద్ధి కూడా మీరు మీ తల్లిదండ్రులు కానీ అందరూ బాగున్నా. నేను చెప్పేది కూడా మర్చిపోతాను మీకు.
చాలా మంచి కార్యక్రమంతో ఈ రోజు మా పనులు ప్రారంభించామని చెప్పని నేను అనుకుంటున్నాను. ఈ రోజు ఇంటర్ చదివే పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్పడానికి ఈ రోజు మన పెద్దలు బీదా మస్తాన్ రావు గారు ఈ రోజు ఇచ్చేయటం మన స్కూల్కి ఇచ్చేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా అందరూ కూడా మిమ్మల్ని దీవించడానికి ఈ రోజు మీ పాఠశాలకు వచ్చామని చెప్పని కూడా తెలియజేస్తున్నాను. చాలా దూరంగా, పట్టణానికి చాలా దూరంగా ఉన్న మీ స్కూల్కి సంబంధించి కాంపౌండ్ వాళ్ళు లేదన్నారు. చాలా బాధగానే ఉంది. ఖచ్చితంగా మా మున్సిపాలిటీకి సంబంధించి కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేస్తామని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇంకా మీకు వాటర్కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది కానీ ఏమన్నా ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే ట్యాంకర్ పెన్షన్ కూడా కల్పిస్తామని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఫస్ట్ ఇంటర్ చదివే విద్యార్థులకి ముఖ్యంగా 42 మెంబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా పాస్ అవుట్ అవ్వాలి, మన స్కూల్ కి మంచి పేరు తేవాలి, మన టీచర్స్ కి మన పేరెంట్స్ కి మంచి పేరు తేవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను.
రేపు ఎగ్జామ్స్ రాయబోయే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పిల్లలకి ఫస్ట్ ఎగ్జామ్స్ తరఫున బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. రేపు మీరందరూ బాగా రాయాలని కోరుకుంటున్నా. ఇప్పటికే చాలా టైం అయింది. And at the same time March లో ఉన్న ఎగ్జామ్స్ 10th class పిల్లలకి and upcoming exams 6th to 9th class ఉన్న పిల్లలకి అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ అమ్మా. నాకు ఈ గిఫ్ట్ ఇచ్చిన 8th class పిల్లలందరికీ మరొకసారి thanks చెప్తున్నా. దీన్ని చూస్తే మీ ఆర్ట్ ఏంటి అనేది బాగా తెలుస్తుంది. ఎంత చక్కగా కష్టపడి ఇక్కడ ఉన్న గిఫ్ట్లన్నీ చూస్తే అర్థమవుతుంది. సో మీ మేడంకి ఒకటే చెప్తున్నాను, మీకు సంబంధించి నా డిపార్ట్మెంట్ కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా సరే నన్ను పర్సనల్ గా కలిసి నాకు చెప్తే 100% మన సార్ బిఎంఆర్ గారి సహకారంతో వాటిని సాల్వ్ చేస్తానని చెప్పి ఒకసారి మళ్ళీ తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.